నంద్యాల ప్రభుత్వ సర్వజన వైద్యశాలకు వచ్చే రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి వైద్య సిబ్బందిని ఆదేశించారు. శనివారం నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ సర్వజన వైద్యశాలలోని పలు వార్డులను కలియతిరిగి రోగులకు కల్పిస్తున్న సౌకర్యాలను పరిశీలిస్తూ వైద్యాధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ వైద్య సేవల నిమిత్తం ప్రభుత్వ సర్వజన వైద్యశాలకు వచ్చే రోగులకు మెరుగైన వైద్య చికిత్సలు అందించడంతో పాటు అత్యవసరమైన మందులను కూడా సరఫరా చేయాలని వైద్య సిబ్బందిని ఆదేశించారు. ఎంసీహెచ్ బ్లాక్లో రోగులు ఎదుర్కొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పరిష్కరించాల్సిన సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించి పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామన్నారు. హాస్పిటల్లోని పలు వార్డులను తనిఖీ చేస్తూ సంబంధిత విభాగాల డాక్టర్లను అడిగి సమస్యలపై ఆరా తీశారు. తన స్థాయిలో పరిష్కరించాల్సిన సమస్యలపై నివేదికలు ఇవ్వాలని కలెక్టర్ డాక్టర్లను సూచించారు. ఆక్సిజన్ సప్లై, ఓపీలు రోగులు ఎదుర్కొన్న సమస్యలు, కూర్చునే ప్రదేశాలు, కల్పిస్తున్న సౌకర్యాలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు.
చెప్పాను, పర్సనల్ హైజీన్ కూడా బాగా మెయింటైన్ చేయాలి. అంటే వ్యక్తిగతంగా పరిశుభ్రత, పరిసరాలు కూడా అంతే జాగ్రత్తగా చూసుకోవాలి, అంతేనా? వాష్రూమ్ యూజ్ చేసేటప్పుడు అప్పుడు కూడా ఏ విధంగా యూజ్ చేయాలి అన్నీ నేర్చుకోవాలి. మెయిన్ పర్సనల్ హైజీన్ చాలా ఇంపార్టెంట్ ఈ ఏజ్లో, అవునా? అమ్మ చెప్తారు అన్నీ.
వీళ్ళిద్దరు
అమ్మ చెప్పేది అమ్మ చెప్పినా వినట్లేదు, టీవీ చూస్తున్నారు
వాళ్ళ ఇది పేషెంట్ కాదు, వీడు పేషెంట్ వాళ్ళ వాళ్ళ
అమ్మాయి
వీళ్ళు. మీ వాళ్ళే కదా? ఉండండి, ఉండండి అమ్మ, వద్దు అవసరం లేదు.
పేషెంట్ కాదు
అది ఈ ఏజ్ గ్రూప్ పిల్లలందరూ, మీరందరూ ఎందుకు వచ్చారు నాన్న? కూడా
అవును మేడం, ఇది టాన్సిలైటిస్, గొంతులో గలిగెల్లాగా టాన్సిలైటిస్, దానివల్ల ఫీవర్.
జ్వరం వచ్చింది, చాక్లెట్లు ఐస్ క్రీమ్లు అన్నీ బాగా తింటున్నావా? అల్లరి పెడుతున్నాడా నీకు? నీకేం బాగాలేదు నాన్న? Fever. So fever cases urinary district hospital ఇలాగా జీజీహెచ్ అయింది.
District hospital two hundred beds
two hundred బెడ్స్ది మీరు ఇప్పుడు ఫోర్ fifty చేసేసారు, ఫోర్ నైంటీ ఫైవ్ హండ్రెడ్ చేసేసారు.
two four ninety చేసి ఫోర్ నైంటీ
ఈరోజు మన నంద్యాల హెడ్ క్వార్టర్లో ఉన్న గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ని చూడడం జరిగింది. టోటల్ మనకి ఎయిటీన్ డిసిప్లైన్స్ ఫోర్ బ్లాక్స్లో ఉన్నాయి. ప్రతి బ్లాక్ని కూడా పరిశీలించడం జరిగింది. ఇక్కడ మనకి ఓపీ కూడా నియర్లీ ట్వెల్వ్ హండ్రెడ్ వరకు వస్తూ ఉన్నారు. జిల్లాలో చాలా సుదూర ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉన్నారు. వాళ్ళకి ఫెసిలిటీస్ ఏమేమి ఉన్నాయి, ఇంకా ఫర్దర్ స్ట్రెంథన్ చేయాల్సిన అవసరం ఏముంది, అలాగే థియేటర్స్ ఎలా ఉన్నాయి, వార్డ్స్ ఏ విధంగా ఉన్నాయి, ఎక్విప్మెంట్ ఏ విధంగా ఉంది, ఎక్విప్మెంట్కి సరిపడా టెక్నీషియన్స్ ఉన్నారా లేదా, ఇవన్నీ కూడా ఈరోజు నేను పరిశీలించడం జరిగింది. ఇమీడియట్గా కొంత సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది జీజీహెచ్కి. అది డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి స్ట్రెంథన్ చేస్తాం. మ్యాన్ పవర్ సపోర్ట్ కూడా కొంత అవసరం, అది కూడా స్ట్రెంథన్ చేస్తాం. మార్నింగ్ ఓపీ నైన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది. సో డాక్టర్స్ కూడా టైమ్లీ అటెండ్ అయ్యేటట్టు, వార్డ్స్లో కూడా ప్రాపర్ కేర్ అందరికీ తీసుకునేటట్టు, ఎస్పెషల్లీ గైనిక్ అండ్ చిన్న చిన్న పిల్లలు మనకి పీడియాట్రిక్ వార్డ్లో ఉన్నారు, ఎస్ఎన్సియులో ఉన్నారు, వీళ్ళందరి కేర్, క్యాజువాలిటీలో ప్రాపర్ కేర్. సో వాళ్ళు వచ్చినప్పటి నుంచి తిరిగి మళ్ళీ వెళ్ళేటంత వరకు కూడా ప్రాపర్గా కేర్ తీసుకొని ఆరోగ్యం వాళ్ళని బాగా చూసి వాళ్ళ ఇంటికి వెళ్ళేటట్టు చూడాలి అని చెప్పి డాక్టర్స్కి చెప్పడం జరిగింది.
శానిటేషన్ పరంగా ఏ విధంగా ఉంది, అలాగే ఇక్కడ సపోర్ట్ మనకి సెక్యూరిటీ ఏ విధంగా ఉంది అన్ని కూడా గమనించడం జరిగింది. ఆ, చిన్న చిన్న గ్యాప్స్ ఏమేమి ఉన్నాయో అది ఎక్కువ టైం తీసుకోకుండా ఇమీడియట్గా వాటిని అన్నింటినీ కూడా రెక్టిఫై చేసి స్ట్రెంథన్ చేస్తాము. ప్రాపర్ పేషెంట్ కేర్ అయితే ఇక్కడ నుంచి ఖచ్చితంగా అందేటట్టు చూడాలి అని చెప్పి సూపరింటెండెంట్ గారు వారి టీం అందరికి కూడా చెప్పడం జరిగింది.